నమస్తే, welcome to Bhaavath media news. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా స్వచ్ఛభారత్ అభియాన్ ఆధ్వర్యంలో జరిగిన యోగా దినోత్సవ కార్యక్రమాలకు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఎంకేఎన్ఆర్ గార్డెన్ లో విద్యార్థులతో యోగా గురువులు యోగాసనాలు వేయించారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ ప్రస్తుత ఆధునిక పరిస్థితులలో ఆరోగ్యం ప్రధానమని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండేందుకు యోగా ఉపయోగపడుతుందన్నారు. ప్రతి ఒక్కరూ యోగా అభ్యసించడం ద్వారా ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచుకోవచ్చని అన్నారు.
Prostate, large intestine, small intestine, kidneys, liver వీటన్నిటికీ ఎక్సర్సైజ్ జరుగుతుంది కపాలభాతి ప్రాణాయామం వల్ల. Digestive system, reproductive system, excretory system, muscular system.
11వ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి విచ్చేసిన మన ముఖ్య అతిథి శ్రీ ఈటల రాజేందర్ గారికి మరొకసారి కరతాళ ధ్వనులతో స్వాగతం పలుకుదాం.
సన్మానం. పాదాలు, యాంకిల్ పెయిన్ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి దీనివల్ల. రొటేట్ చేయండి 4 సైడ్స్, అలాగే రివర్స్, అలాగే సైడ్లో.
ఇవాళ వారం రోజులు చూస్తున్నాం, న్యూక్లియర్ వెపన్స్ గురించి మాట్లాడుతున్నాం. ఇవాళ ఒక బిల్డింగ్ నిర్మాణం కావడానికి ఒక 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 70 అంతస్తులు, 80 అంతస్తులు అవి మనం హైటెక్ సిటీ పోతున్నప్పుడు అవి చూసి మురుస్తాం మనం. కానీ సంవత్సరాలు కట్టిన ఆ బిల్డింగ్స్ ఒకటే క్షణంలో కూలిపోతుంది, ఒకటే క్షణంలో కూలిపోతుంది. మనిషి అంటే ఎటు పోతున్నాం ఒకసారి చూడండి. నేను అనుకున్నా నా ఆటమిక్ ఎనర్జీ, నా ఆటో హాన్ అది కనుగొన్నాడు. ఆ ఆటమిక్ ఎనర్జీ మనిషి జీవితంలో వెలుగు నింపుతుందని, మనిషికి సమస్యలు లేకుండా చేస్తుందని చెప్పి అనుకున్నాము. కానీ ఆటమిక్ ఎనర్జీ మానవాళిని కబలిస్తుందని మాత్రం ఆటో హాన్ కనుక్కోలేదు. ఇవాళ మనం చూస్తున్నాం ఆటమిక్ ఎనర్జీ గురించి మనం మాట్లాడుతున్నాం. అందుకని నేను మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఏం అయ్యేదేమి మనం ఎక్కడైనా చనిపోతే పోయినప్పుడు వేస్తా అంటారు, వచ్చినాడు ఏమి తేలే బిడ్డ, పోయినాడు ఏమి తీసుకపో బిడ్డ, కానీ ఉన్న రోజులు మాత్రం ప్రశాంతంగా ఉండు బిడ్డ అంటారు. సారాంశం. ఆఫ్టర్ ఆల్ ఇవన్నీ ఉంటాయి. మానవ జీవితం అన్ని జీవాల కంటే కూడా అతి పవిత్రమైన జీవితం మానవ జీవితం, గుర్తుపెట్టుకోండి. మనిషి మాత్రమే మాట్లాడగలడు, మనిషి మాత్రమే వినగలడు.
అన్నీ అందరూ విన్నప్పటికీ కూడా మనిషి మాత్రం మాట్లాడలేదు. అన్నీ వింటాయి, అబ్జర్వ్ చేస్తాయి, కానీ మనిషి మాత్రం మాట్లాడలేదు. ఇంత పవిత్రమైన ఇంత చిన్న జీవితంలో టెన్షన్ పెట్టుకోవద్దని చెప్పి కోరుతున్నా. The tension which is not individual one, the tension which is prevail the society that can, అంటే అది బొంబారు చేయగలిగే శక్తి ఇలాంటి యోగాకు, మన సాంప్రదాయాలకు, మన విశ్వాసాలకు మాత్రమే ఉంటాయి. కాబట్టి మనం పాశ్చాత్య నాగరికత ఒరవడిలో పడి ఈ 11వ ఇంటర్నేషనల్ యోగా దినోత్సవాన్ని జరుపుకున్న సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. ఒకప్పుడు భారతదేశం గొప్పతనం, సంస్కృతి, సాంప్రదాయాలు, విశ్వాసాలు, జీవన విధానం ప్రపంచానికి ఆదర్శవంతంగా ఉండేది. కానీ కొన్ని కారణాల వల్ల వాటి మీద దాడి జరిగింది, కొంత సప్రెస్ చేసే ప్రయత్నం చేసిండ్రు. కానీ జాతి ఎక్కడ కూడా తన జీవన విధానాన్ని కానీ, తన సంస్కృతిని కానీ, సాంప్రదాయాన్ని కానీ కాపాడుకునే ప్రయత్నం చేసింది. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత సర్వే జనో సుఖినో భవంతు, ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యాన్ని మించింది ఏమి లేదు, మనిషికి తృప్తి కావాలి, మనిషికి శాంతి కావాలని చెప్పేటువంటి సందేశాన్ని మరోసారి ప్రపంచానికి అందించాలని, విశ్వగురు స్థానాన్ని మళ్ళీ అధిరోహించాలని చెప్పి అయితే ప్రయత్నం చేసిండో ప్రపంచ దేశాల చేత యోగా గొప్పతనాన్ని, యోగా మనిషికిచ్చే ఆరోగ్యాన్ని, శాంతిని అర్థం చేయించి ప్రపంచ యోగా దినోత్సవానికి శ్రీకారం చుట్టింది. ఇలా 11వ యోగా దినోత్సవ ఇంటర్నేషనల్ యోగా డేని ప్రపంచ ప్రజలను జరుపుకోవడం అనేది ఇలా భారత్కి ఒక గొప్ప గర్వకారణం. ఇవాల్టికి కూడా భారతదేశం శాంతిని నమ్ముతుంది. శాంతి మాత్రమే మానవాళికి రక్షణ, శాంతి మాత్రమే మానవాళికి ప్రశాంతినిస్తుంది, శాంతి మాత్రమే ఇలా మనిషిని జీవించినట్టు చేస్తానని చెప్పేటువంటిది ఇవాళ మరోసారి అందిపుచ్చుకొని ఇది కాపాడుకోవాలని చెప్పి ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఇంటర్నేషనల్ యోగా డే జరుపుకుంటున్నాము. ఇది కేవలం డే కోసం కాకుండా ప్రతి వ్యక్తి తన ఇంట్లో తన టెన్షన్ దూరం చేసుకోవడం కోసం, తన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం యోగాని ఆచరించాలని చెప్పి ఇవాళ పిలుపునిస్తాము. Thank you.